మీలో చాలామందికి సంఘం ఎత్తబడటం అనే పదం వాడినప్పుడు అర్థం కావట్లా. సంఘం ఎత్తబడటం అనేది ఒకటి ఉంది. సంఘం ఎత్తబడటం అంటే ఏంటంటే, ఆకాశంలో మీరు ఇంట్లో నుండి బయటకు వెళ్ళి ఆకాశం వైపు కన్నులెత్తి చూసినప్పుడు ఆకాశంలో మీకు మేఘాలు కనబడతాయి. ఆ మేఘాల మీదకి ఒకరోజు యేసుక్రీస్తు ప్రభువారు రాబోతున్నారు. ఆయనతో పాటు పరలోకంలో ఉన్న దేవదూతలందరూ ఆ మేఘాల మీదకు వస్తారు. దేవదూతలందరితో పాటు ఎవరైనా యేసుక్రీస్తు ప్రభువారి నామంలో విశ్వాసం ఉంచి యేసయ్య రక్తంలో తమ పాపాలు కడుక్కుని యేసు ప్రభు నామంలో బాప్టిజం తీసుకుని ఎవరైనా ఈ భూమి మీద జీవించి చనిపోయి ఉంటే వారి శరీరాలు మనము శ్మశానంలో పూడ్చిపెట్టాం. కానీ వారి ఆత్మలు యేసు ప్రభు దగ్గరికి వెళ్ళినాయి. ఆ ఆత్మలో పరలోకంలో పరదైసు అని ఒక స్థలం ఉంది. ఆ స్థలంలో వారి ఆత్మలు ఉన్నాయి. సంఘం ఎత్తబడేటప్పుడు ఆ మేఘాల మీదకి యేసు ప్రభు వస్తారు. ఆయనతో పాటు పరలోకంలో ఉన్న దేవదూతలు అందరూ వస్తారు. వాళ్ళతో పాటు యేసు ప్రభు వారు ఆ చనిపోయిన మృతి పొందిన ఆ పరిశుద్ధుల యొక్క ఆత్మలు, ఆ నీతిమంతుల యొక్క ఆత్మలు, ఆ విశ్వాసుల యొక్క ఆత్మలు అన్నిటినీ వెంటబెట్టుకుని మేఘాల మీదకు వస్తారు. అప్పుడు ఆ మేఘాల మీదకు వచ్చిన వెంటనే యేసుక్రీస్తు ప్రభువారు తన ప్రధాన దూతకి చెప్తారు బోర ఓదమని. అప్పుడు ఆ ప్రధాన దూత ఒక పెద్ద బోర తీసుకుని ఆ ప్రధాన దూత నోట్లో పెట్టుకుని ఊ అని ఊదుతారు. ఎప్పుడైతే ఆ బోర ఊదబడుతుందో వెంటనే ఆ ఆకాశంలో ఉన్న పరిశుద్ధుల ఆత్మలు ఎవరైతే ఈ భూమి మీద యేసు ప్రభు నమ్ముకుని చనిపోయారో వాళ్ళ ఆత్మలన్నీ భూమి మీదకు వస్తాయి. అప్పుడు వాళ్ళ శరీరాలు మట్టి అయిపోయి ఉంటాయి. కొంతమంది శరీరాలు అగ్నితో కాల్చబడి ఉంటాయి. కొంతమంది శరీరాలు సముద్రంలో చేపలు తినేసి ఉంటాయి. కొంతమంది శరీరాలు మట్టిలో పూడ్చేసాం కాబట్టి మట్టి అయిపోయి ఉంటాయి. వాళ్ళ శరీరాలు ఎక్కడ ఉండినా, అవి జంతువులు తినేసినా, చేపలు తినేసినా, సముద్రంలో తినేసినా, అగ్నిలో కాలిపోయినా, మట్టి అయిపోయినా, వీటి యొక్క ఆటమ్స్ అన్నీ, అణువులన్నీ ఒక్క చోటకు వచ్చేస్తాయి. ఎముకలు ఏర్పడతాయి. ఆ ఎముకల మీదకి వాళ్ళ మాంసం వచ్చేసింది. ఆ మాంసం మీదకి నరాలు వస్తాయి. ఆ నరాల మీదకి చర్మం వచ్చేసింది. అప్పుడు ఆ శరీరాలన్నీ నూతన శక్తితో, దాన్ని పునరుద్ధానపు శక్తి అంటారు. ఆ పునరుద్ధానపు శక్తితో శరీరాలు లేపబడతాయి. ఆ శరీరాలు ఇది ఇలాంటి రంగులోనే ఉంటాయి, అదే రూపంలో ఉంటాయి, ఆ శరీరాలు మామూలుగానే ఉంటాయి, కానీ దాన్ని పునరుత్థాన శరీరం అంటారు. మెటీరియల్ మారిద్ది, రూపం ఒకటే విధంగా ఉంటుంది. అంటే మర్త్యమైన శరీరము అమర్త్యతను ధరించుకునింది, క్షయమైన శరీరము అక్షయతను ధరించుకునేది. ఆ శరీరాలు మట్టిలో నుంచి, గాలిలో నుంచి, సముద్రంలో నుంచి, క్షయతలో నుంచి అవన్నీ లేపబడి ఆ ఆకాశం నుంచి వచ్చిన ఆ పరిశుద్ధుల ఆత్మలు ఎవరి శరీరాల్లోకి వాళ్ళ శరీర ఆత్మ వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయినప్పుడు ఆ శరీరము, ఆ ప్రాణము, ఆ ఆత్మ కలపబడి ఒక్కసారిగా ఆకాశంలోకి వెళ్తారు. వాళ్ళు అలా వెళ్తూ ఉంటుంటే బ్రతికి ఉన్న మనము ఆ బోర శబ్దం వినిన వెంటనే మనం కూడా భూమి మీద నుంచి ఎత్తబడతాం. ఎత్తబడేటప్పుడు మన శరీరాలు రూపాంతరం చెందుతాయి. అంటే ఇదే రూపం ఉంటుంది, ఇదే రంగు ఉంటుంది, ఇదే హైట్ ఉంటాం, కానీ మెటీరియల్ మారుతుంది. ది ఇది క్షయమైన శరీరం, కానీ మనం ఎత్తబడేటప్పుడు ఇది అక్షయమైన శరీరంగా మార్చబడుతుంది. ఇది మృతమైన శరీరం, కానీ మనం ఎత్తబడేటప్పుడు అమర్త్యమైన శరీరంగా మార్చబడుతుంది. ఇక మనకు మరణం ఉండదు. చనిపోయిన వారు బ్రతికున్న మనము యేసు ప్రభు నమ్ముకున్నాం కాబట్టి ఈ భూమి మీద నుంచి ఎత్తబడి అలా పరలోకంలోకి వెళ్ళిపోతాం. దీనిని సంఘము ఎత్తబడటం అంటారు. దీని గురించి బైబిల్లో కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయము యాభై ఒకటి నుండి యాభై మూడు వరకు, తెస్సలోనీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము పదమూడో వచనం నుండి పదహారో వచనం వరకు సంఘం ఎత్తబడటం గురించి రాయబడి ఉంది.